ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. Hi guys, Mahesh here. Friends, A P TET సంబంధించి మనకు ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ap TET ప్రాథమిక కీ అనేది మనకు మార్చి నాలుగో తేదీన పాఠశాల విద్యాశాఖ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈ యొక్క కీపై మీకు ఏమైనా సరే సందేహాలు ఉంటే మార్చి తొమ్మిదో తొమ్మిదో తారీఖు లోపు మనకు అఫీషియల్ వెబ్సైట్లో తెలియజేయ తెలియజేయండి అని చెప్పి ఒక అప్డేట్ అయితే అప్పట్లో ఇచ్చారు. సో ఇప్పటి వరకు ఈ బుధవారం మధ్యాహ్నం వరకు మనకు వచ్చిన అభ్యంతరాలు కనుక చూసినట్లయితే మీరు తప్పకుండా షాక్ అవుతారు. దాదాపు ఈ యొక్క పదహారు వేల అభ్యంతరాలు అనేవి టెట్ కీపై మనకు ఇప్పటి వరకు రావడం జరిగింది. పేపర్ వన్కి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని వచ్చాయంటే తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు అభ్యంతరాలు అయితే వెళ్ళాయి. పేపర్ టూకు సంబంధించి నాలుగు వేల నూట అరవై రెండు అభ్యంతరాలు అయితే వెళ్ళాయి. పేపర్ త్రీకి సంబంధించి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అభ్యంతరాలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా మనకు పదహారు వేలకు పైగా అభ్యంతరాలు అనేవి బుధవారం మధ్యాహ్నం వరకు వెళ్ళడం అయితే జరిగింది. మనకు రేపటి వరకు సమయం అయితే ఉంది కాబట్టి మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే వెంటనే కంప్లైంట్ బాక్స్ అనేది ఉంటుంది అఫీషియల్ వెబ్సైట్లో. మీరు అక్కడ మీ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కంప్లైంట్ అయితే తెలియజేయవచ్చు. ఈ యొక్క ap TET తాలూకు ఫలితాలు అనేవి మనకు ఈ నెల పదహారున అయితే రిలీజ్ చేస్తారు. సో మీరు తప్పకుండా ఏం చేయాలంటే ఈ యొక్క ప్రాథమిక కీపై ఏ ఎటువంటి మిస్టేక్స్ కనుక కనిపించినా సరే మా అభ్యంతరాలు అయితే తెలియజేయండి. ఎందుకంటే మనకు అభ్యంతరాలు కనుక తెలియకపోయినట్లయితే వారు అదే సమాధానం ఉంచేయడం అయితే జరుగుతుంది. ఎవరో ఒకరు పెడుతున్నారు కదా అని చెప్పి మనం కనుక పెట్టకపోయినట్లయితే మనమే లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్క మార్క్ కూడా మీ యొక్క లైఫ్నే మార్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో దయచేసి ఎటువంటి అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క ప్రాథమిక కీపై తప్పకుండా మీ యొక్క అభ్యంతరాలు అయితే తెలియజేయండి. Thanks for watching this video. తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఓకేనా? Thank you.